Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలవబడితిరి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ప్రియులారా, మనం ఎందుకు పిలువబడ్డామో ప్రభు అయిన యేసుక్రీస్తు పేతురు రాసిన ఈ పత్రికలో తెలియపరుస్తున్నారు. మీరు శాపమునకు వారసులవుటకు పిలువబడలేదు, అప్పులు పాలవుటకు పిలువబడలేదు, నిత్య నరకాగ్నిలో నలిగిపోవడానికి పిలువబడలేదు. కానీ ఆశీర్వాదమునకు అబ్రహాము ద్వారా పొందిన ఆశీర్వచనము అన్యజనులకు కలుగుటకై క్రీస్తు యేసు మన కోసము శాపమై సిలువలో శాపగ్రాహి అయి ఆయన వ్రేలాడారు. ఆశీర్వాదమునకు వారసులుగా మనల్ని చేశారు. కనుక ఆశీర్వాదానికి వారసులగుటకే మనం పిలువబడ్డాము, కానీ దేవుని ఉగ్రతకు మనము పాలవటానికి పిలువబడలేదు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు ఆస్తా మినిస్ట్రీస్.